కోర్టుల చుట్టూ తిరిగి కక్షిదారులు సమయాన్ని వృధా చేసుకోవద్దని హుస్నాబాద్ కోర్టు జడ్జి శివరంజని అన్నారు. శనివారం రోజున జాతీయ మెగా లోక్ అదాలత్ సందర్భంగా 4 ఆవరణలో న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. చిన్న చిన్న తగాదాలతో కక్షిదారులు గొడవలకు పోయి జీవితాలను ఖరాబ్ చేసుకోవద్దని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏజీపీ రామకృష్ణ, బార్ అసోసియేషన్ అధ్యక్షులు మురళీమోహన్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
మర్డర్ కేసులు అవ్వవండి, ఇలా మానభంగా కేసులు అవ్వవు. ఎక్కువగా అయ్యేవి ఫ్యామిలీ మ్యాటర్స్, అంటే భార్యాభర్తల కేసులు కానీ, గెట్టు పంచాయతీలు కానీ, దొంగతనం కేసులు. అంటే చిన్న చిన్న దొంగతనాలు అయ్యి రేపు మీకు బంగారం దొరికిపోయింది, వాళ్ళు ఏదో వాళ్ళ అవసరానికి అంటే చెప్పేదో మీ ఉదార భావంతో లేకపోతే పెద్ద మనసుతోటి మేము వదిలేస్తాం ఆ కేసు, ఆయన చేసింది ఏదో చిన్న తప్పేలే, మా బంగారం మాకు వచ్చిందిలే అనేసి వదిలేసుకుంటే కనుక అట్లాంటి దొంగతనాల కేసులు, లేకపోతే అత్తామామల కేసులు, కోడలు అత్తామామ భర్త ఇట్లాంటి కేసులు, ఏవైనా యాక్సిడెంట్ కేసుల్లో ఏదైనా చిన్న చిన్న గాయాలు అంటే మనకు చేతికో కాళ్ళకో చిన్న దెబ్బలు తగిలి వాళ్ళ మీద మనకి ఎటువంటి ఇది లేకపోయినా కూడా వదిలేద్దాం అనుకుంటే కనుక అట్లాంటి కేసులు. ఇంకోటి ఎక్సెప్షనల్గా ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్. మన సొసైటీలో తాగుబోతులది లెక్క తెలిసినా కూడా దానికి మనం అలవాటు పడుతూ ఉంటాం. తప్పు చేస్తున్నామని తెలిసి కూడా కొన్ని కొన్నిసార్లు ఇంకా అదే తప్పు రిపీట్ చేస్తూ ఉంటాం. అట్లా రిపీట్ చేసినప్పుడు మాత్రం ఇట్లాంటి లోక్ అదాలత్లు అవి క్లోజ్ కావు. మొదటిసారి తెలియక అనుకోకుండా అయిన సందర్భాలు ఏవైనా ఉంటే గనక మీరు వచ్చి మీ అంతటా మీరు ఒప్పుకుంటే గనక మాలాంటి వాళ్ళు, అంటే ఇక్కడ మేము పనిచేసేది మీ గురించే కాబట్టి, మీకు న్యాయం ఇప్పించాలనే కాబట్టి మేము మీరంతటి మీరు వస్తున్నారు కాబట్టి దానికి మేము అది అవార్డు ప్రాసెస్ చేసి దాన్ని క్లోజ్ చేస్తాం ఆ కేసుని. అంతేగాని ఏది పడితే ఏది ప్రతిసారి చేసి ఫైన్ కట్టేసి వెళ్ళిపోతున్నాం కదా అని అది అలవాటు అయిపోతే దాన్ని మాత్రం క్షమించడం ఉండదు. మీరు ఏదైనా తప్పు చేసిందని మీరు అనుకున్నప్పుడు దాన్ని రెక్టిఫై చేసుకోవాలనేదే చూడాలి కానీ ఒకరికి నష్టం చేయాలనేది అట్లాంటి భావన మనకు ఉండకూడదు. ఆ భావన లేకపోతేనే మనలో క్రైమ్ చేయాలనే ఉద్దేశం రాదు, ఇన్ని నేరాలు కూడా ఉండవు. ఒక్క నేరం చేస్తే లైఫ్ అంతా స్పాయిల్, టైం అంతా వేస్ట్. ఎందుకంటే మీరు పొద్దున్న నుండి ఇప్పుడు మామూలుగా కోర్ట్ ప్రొసీజరే చూసుకోండి, సార్ అన్నారు కదా, ఏదైనా కానీ మన కాగితాల మీద సివిల్ కేసులు, భూమి కేసులు అయితే అన్నీ కూడా కేసు ఉంది లేదు అనేది. అదే క్రిమినల్ కేసు అనుకోండి, వచ్చిన సాక్షులు చెప్పిన దాన్ని బట్టి, అది ఇరువురు సాక్షులు చెప్పిన దాన్ని బట్టే మనము డిసైడ్ చేస్తాం. సో దానివల్ల ఎంత టైం పడుతుంది? చాలా టైం పడుతుంది. ఎందుకు అంటే సాక్షులు రావాలి, వాళ్ళు చెప్పాలి, మీ సాక్షులను మీరు పెట్టుకోవాలి, మిమ్మల్ని వినాలి, మీ వకీలు చెప్పాల్సింది ఆర్గ్యుమెంట్స్ అన్నీ వినాలి, అన్నీ చేసినాక తీర్పు రావాలి. సో వీటన్నిటి టైం వృధాని మీరు కాపాడుకోవాలి అని అనుకుంటే ఇదొక మార్గం అన్నమాట.
పార్టీలు అన్నదమ్ముల మధ్య చిన్న గొడవ వచ్చి సివిల్ కేసు, దావా కేసు కోర్టులో వేసుకొని వారు చిన్న చిన్న పంచాయతీలు పెట్టుకొని అది వారు అన్నదమ్ములు క్రిమినల్ కేసుగా, మర్డర్ కేసుగా పోవడం జరిగింది. కాబట్టి మీకు అమూల్యమైన మేము ఒకటే సందేశిస్తున్నాం, మీ యొక్క ఏమైనా సమస్య ఉంటే మీ గ్రామం, అదేవిధంగా పంచాయతీ పెద్దలతోని, కుల పెద్దలతోని, సర్పంచులతోని ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించుకోవాలని, అదేవిధంగా కేసులు కాంపౌండ్ కేసులు, నాన్ కాంపౌండ్ కేసులు ఉంటున్నాయి కాబట్టి చిన్న చిన్న 324 కానీ అదే చాలామంది ఈ కోర్టుకు వచ్చి సార్ మేము ఫైన్ వేస్తున్నాం అని చెప్పడం జరుగుతుంది. ఈ డ్రంక్ అండ్ కేసులలో దాదాపు 10,000 ఫైన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి మనం మోటార్ వెహికల్ యాక్ట్ చట్టం తీసుకున్నట్లయితే ఇరు పార్టీలు ఏ ఒక్కరైనా కానీ నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తే వారి కుటుంబాలు అధోపాలవుతున్నాయి. కాబట్టి మీకు ఇప్పుడు ఉన్నటువంటి సూచించేది ఏంటంటే డ్రంక్ అండ్ మైనర్ ఇప్పుడు కొత్త చట్టాలు కూడా జూలై 1 నుంచి కొత్త చట్టాలు కూడా అమల్లోకి రానున్నాయి. సిఆర్పి చట్టము, అదేవిధంగా ఎవిడెన్స్ చట్టము, అదేవిధంగా ఐపీసీ చట్టాలు, 3 చట్టాలు కూడా మనం చట్ట సవరణ చేయడం జరిగింది. అవి జూలై 1 నుంచి ఆ చట్టాలు కూడా అమలు కావడం జరుగుతుంది. కాబట్టి చట్టాలు అనేది చాలా స్ట్రిక్ట్గా వచ్చినాయి. కాబట్టి ఒకసారి మైనర్కు బండి నడిపితే దాదాపు 20,000 ఫైన్ వేయడం జరుగుతుంది. అదేవిధంగా 20 సంవత్సరాల దాకా వారికి ఆర్సీ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం, క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు మీ యొక్క మాకు చట్టాల గురించి తెలుసుకొని మీరు చిన్న చిన్న గ్రామాల్లో ఎవరికైనా అప్పు ఇచ్చినట్లయితే, చిన్న చిన్న అప్పులు ఇచ్చినట్లయితే వీరి యొక్క మనస్పర్ధలు ఏర్పడి కనీసం ప్రామిస్ నోటైనా రాసుకుంటే మీరు కోర్టులో దాన్ని ఛాలెంజ్ చేయవచ్చు. ఇరు పార్టీలు కోర్టుకు వచ్చిన తర్వాత మాకు సార్ న్యాయం జరగలేదంటే మాకు ఇక్కడ కావాల్సింది ఎవిడెన్స్ కావాలి.
పెద్ద కృషి కూడా కొంత ఉంటుంది, పోలీసు వాళ్ళ కృషి కొంత ఉంటుంది, మీ న్యాయవాదుల కృషి కూడా కొంత ఉంటుందని నేను అనుకుంటున్నా. సరే, జరిగింది, తప్పు ఒప్పుకున్నారు. నిజంగా ఒప్పుకోవడం అంటే వాళ్ళు తప్పు ఒప్పుకోవడం ఒకటి, తప్పును క్షమించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే అదే ఏదో తెలుసో తెలియకుండా చేశాడు, నేను దాన్ని క్షమిస్తున్నా, పావయ్యప్ప నేను కోర్టు కాడికి వచ్చేసి ఆ కేసు తీసేస్తా అంటే అది ఒక మీ ఫ్యామిలీకే కాదు, దేశ ఆర్థిక వ్యవస్థకు కూడా చాలా ముఖ్యమే. మీరు కోర్టుల చుట్టూ తిరగడం వల్ల దేశానికి ఎట్లా నష్టం అంటే ఒక వ్యక్తి ఆర్థికంగా, మానసికంగా, ఎడ్యుకేషన్ పరంగా ఎప్పుడైతే అభివృద్ధి చెందుతాడో ఆ రకంగా ప్రతి ఒక్కరూ డెవలప్ అయినప్పుడే దేశం అభివృద్ధి చెందినట్లు లెక్క. మనం వేరే దేశాల గురించి మాట్లాడతాం. ఈ విధంగా ప్రతి ఒక్కరు కనుక ఆలోచన చేసి మంచి మనసుతోటి ఈ చిన్న చిన్న తప్పులను క్షమించి కోర్టు దాకా వచ్చి వాటిని తీసేసుకుంటే మీరందరూ కూడా చాలా గొప్ప మనసుతో వచ్చిర్రు. అయితే దానివల్ల అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. మీరందరూ కూడా ఈ చట్టాల గురించి తెలుసుకోవాల్సినటువంటి అవకాశం ఉంది. అవి తెలవక కూడా కొన్ని తప్పులు చేస్తున్నాం. మనకు అన్ని తెలిసినప్పటికీ కూడా చాలామంది అంటే యాక్సిడెంట్ కేసులు చెప్పుకోవడానికి మాత్రం ఉన్నాయి. రీసెంట్గా ఒక పూణే కేసు అనేది వెళ్ళిందంటే దాంట్లో ఆ కేసును తప్పుదారి పట్టించడానికి వాళ్ళ తాత, తండ్రి, తల్లి, ఎస్ఐ, సిఐ, డాక్టర్లు వాళ్ళందరూ కూడా సస్పెండ్ కావడం జరిగింది. అంటే ఒక చిన్న తప్పుని కప్పిపుచ్చుకోవడానికి అనేక తప్పులు చేస్తుంటారు. మనం కూడా ఒక తప్పు చేస్తే దాన్ని ఏదో మసిపూసి మారేడు కాడ చేయడానికి మనకు తెలిసి తెలియక మళ్ళీ తప్పులు చేయడం జరుగుతుంది. అట్లా కాకుండా అక్కడికే ఫుల్ స్టాప్ పెట్టేసి ఇది జరిగింది, అది జరిగింది, దీనికి పరిష్కారం ఎట్లా?